ప్రతి క్రైస్తవుడు ఉదయం లేవటంతో నేను ఎప్పుడు చెప్తా కదా, జీవన తొలి సంధ్య దేవుని వాక్యంతో మనం ప్రారంభించాలి. ఆమేన్. ఎందుకు ప్రతిదినం వాక్యాన్ని ఆశ్రయించాలి? ఎందుకు వాక్యం దగ్గరికి వెళ్ళాలి? ఆ వాక్యాన్ని చదువుకుంటూ ఆ వాక్యముతో నిన్ను నీవు పరిశుద్ధపరుచుకోవాలి. ఆమేన్. ఆ వాక్యంతో నిన్ను నీవు పరిశుద్ధపరుచుకోవాలి. ఏ వాక్యం అయితే చదివావో ఆ దినమంతా ఆ వాక్యం నీ హృదయములో పొంగి పొర్లుతూ ఉండాలి. వాక్యం ఎంత శక్తిభరితమైనదో చెప్పంటారా? ఆ వాక్యం నిన్ను నిర్దోషమైన వాడిగా, మహిమ కలిగిన వాడిగా, కళంకము లేని వాడిగా, డాగు మచ్చ ముడత లేని ఓ నిష్కలంకమైన పెండ్లి కుమార్తెగా దేవుని ఎదుట నిన్ను నన్ను నిలవబెట్టగలిగిన శక్తి జీవము కలిగిన దేవుని వాక్యంలో ఉంది. గట్టిగా చెప్తాం ఆమేన్. ఎప్పుడు హృదయ క్షేత్రాలు వాక్యం పొంగి ప్రవహిస్తూ ఉండాలి. ఒక అద్భుతం తెలుసా? సముద్రం ఎప్పుడు సచ్చిన శవాన్ని తన లోపట ఉంచుకో.